వన మహోత్సవం కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా పదమూడు లక్షల నలభై ఐదు వేల మొక్కలు నాటే లక్ష్యం నిర్ణయించారని, ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో ప్రజలను భాగస్వాములను చేసి లక్ష్యాన్ని సాధించాలని రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్క తెలిపారు. ములుగు మండలంలోని ఇంచర్ల ఎర్రగట్టమ్మ వద్ద అరవై మూడు హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న గట్టమ్మ ఎకో పార్క్లో మంత్రి సీతక్క డెబ్బై ఐదో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా జిల్లా collector Diwakar, T S S P Shabarish, C C F Prabhakar, ఐఎఫ్ఎస్లతో కలిసి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డెబ్బై ఐదవ వన మహోత్సవం కార్యక్రమంలో అందరం మనవంతుగా ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని, ప్రభుత్వ ఖాళీ స్థలాల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి చెట్లు నాటే కార్యక్రమాలను దిగ్విజయం చేయాలని కోరుతున్నారు.
రాసేది చిన్నప్పుడు కూడా. ఎందుకంటే అడవిలో పుట్టిన బిడ్డగా, అడవిని నమ్ముకొని బతికే జాతిలో పుట్టినటువంటి బిడ్డగా, మరి కొన్నాళ్ళు అడవే, లేస్తే అడవి, కూర్చుంటే అడవి, నిలబడితే అడవి, ఏదైనా అడవే, అదే ఒక జీవితంలా. అంటే పుట్టిన పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది, హైదరాబాద్ అటు ఇటు అయినాం, కానీ ఎక్కువ శాతం అడవితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులలో నేనే నెంబర్ వన్ అనుకుంటే ఇక్కడ ఉన్న అందరికంటే. సో అడవి అనేది మరి ఒక అమ్మ లాంటిది, అడవి అనేది ఒక ఆధారం, ఆకలి తీర్చే ఆదాయ కేంద్రం కూడా. మరి ఆకలి తీర్చేటువంటి ఒక ఆహార ధాన్య ఎట్లయితే స్టోర్ చేసుకుంటామో, ఈ అడవిలో ఉంటే ప్రతిదీ కూడా ఆకలి అనేది కనబడదు. ఎందుకంటే అడవులలో రకరకాల చెట్లు, చెట్ల నుంచి పండ్లు, కాయలు, గడ్డలు, ఆకుకూరలు అన్నీ కూడా ఎలాంటి పొల్యూటెడ్ లేకుండా, కలుషిత ఆహారం లేకుండా పిల్లల.